నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగిశాయి. ఇవాళ రిజల్ట్స్ ఉత్కంఠ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ అందరి దృష్టి ప్రధానంగా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, పట్టభద్రులకు సంబంధించినటువంటి కరీంనగర్, వరంగల్, నల్గొండ ఈ మూడు సంబంధించినటువంటి నియోజకవర్గాల మీద అందరి దృష్టి ఉంది. అక్కడ ఇప్పటికే పెద్ద ఎత్తున పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా హేమాహేమీలు పోటీ చేస్తారు. ఒకవైపు తీన్మార్ మల్లన్న ఇప్పటికే గతంలో పోటీ చేసి ఇవాళ మరొకసారి Congress పార్టీ నుంచి బరిలో ఉన్నారు. మరోవైపు బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డి. సో ప్రధానంగా ఇట్లా పోటీ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇక త్వరలోనే ప్రచారం కూడా ముగిసే ఒక 3-4 రోజుల్లోనే ప్రచారం కూడా ముగిసే అవకాశాలు ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు బీజేపీ నేత ఎవరైతే ప్రేమేందర్ రెడ్డి ఉన్నారో ఆయన ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కూడా షాక్ తగులబోతుందనే వార్తలు వినిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఇవాళ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డికి ఆ పార్టీ నుంచే కొంత వ్యతిరేకత వ్యక్తమవుతుంది, అసంతృప్తి వ్యక్తమవుతుంది. పార్టీలో ఆయన ఏకాగ్గా మిగిలారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆయనను తెలంగాణ బీజేపీలో కీలక నేతలు ఎవరు అసలు పట్టించుకోవడం లేదని కూడా స్పష్టంగా తెలుస్తోంది. బీజేపీ తరఫున గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్స్ క్యాంపెయిన్లో కూడా పాల్గొనేందుకు ఆ సీనియర్ నేతలు ఎవరు ఆసక్తి కనపరచడం లేదు. ఇట్లాంటి సందర్భాల్లో ఇందుకు ప్రేమేందర్ రెడ్డి వ్యవహార శైలి ప్రధాన కారణం అనే చర్చ కూడా ఇవాళ పార్టీ వర్గాల్లో సాగుతోంది. మరోవైపు ప్రేమేందర్ రెడ్డి కూడా చాలా కిరికిరి వ్యక్తి అనే అభిప్రాయం ప్రధానంగా తెలంగాణ బీజేపీలోనే ఉంది. మరోవైపు పార్టీలోని ముఖ్య నాయకులతో కొంత ప్రేమేందర్ రెడ్డి గల సంబంధాలు కూడా అంతంత మాత్రంగానే ఉండటంతో ఇక తెలంగాణ బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవిలో ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డి ప్రస్తుతం అట్లా కొనసాగుతున్నారు పార్టీలో. మరోవైపు రాష్ట్ర స్థాయిలో కూడా పార్టీలో ఉన్నటువంటి కీలక వ్యవహారాలపైన కూడా ఆయనకు అవగాహన ఉండే ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో ప్రేమేందర్ రెడ్డి పార్టీ అగ్రనేతలకు ఇబ్బందికరమైనటువంటి రాజకీయాలు నడిపినట్లు కూడా కొంత తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇక తెలంగాణ బీజేపీ కీలక నేతలు ఎవరైనా వేరే వారిని పార్టీలోకి చేర్చుకుంటే అలాంటి వారిని ముందుకు పోకుండా ప్రేమేందర్ రెడ్డి అడ్డుకున్న వారనే అపవాదు కూడా ఆయన మీద ఉంది. ఈ నేపథ్యంలోనే కీలకమైనటువంటి నాయకులు ప్రేమేందర్ రెడ్డి విషయంలో కొంత అసంతృప్తిగా ఉన్నారనే టాక్ అయితే ప్రధానంగా ఇవాళ పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఇక ప్రేమేందర్ రెడ్డి తరఫున ప్రచారం చేసినటువంటి ఆయన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచే అవకాశాలు కూడా లేవనేది కూడా ఇవాళ పార్టీ నాయకత్వం ఓ అంచనాకు వచ్చినట్టుగా కూడా ఇప్పటికే కొంత సమాచారం అందుతుంది. ఇందుకు గల కారణాలు ఏంటి అనేది కూడా ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం కొంత విశ్లేషించుకుంటున్నట్లు కూడా కొంత తెలుస్తోంది. మరోవైపు ప్రేమేందర్ రెడ్డి పట్టభద్రులు, నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఏనాడు పెద్దగా పోరాటాలు చేసినటువంటి సందర్భాలు కూడా లేవనేది కూడా ఇప్పటికే బీజేపీ ఒక అంచనాకు వచ్చింది. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో నిరుద్యోగులు జరిగినటువంటి అన్యాయం పైన కూడా ఆయన ఎప్పుడు కూడా క్షేత్రస్థాయిలో పోరాటం చేయలేకపోయారు. దీంతో పాటుగా ఉపాధ్యాయ ఉద్యోగుల ప్రాబ్లమ్స్ను కూడా ఆయన పెద్దగా పట్టించుకున్నటువంటి పాపాన కూడా పోలేదన్న అభిప్రాయం ప్రధానంగా ఇవాళ పట్టభద్రుల్లో వినిపిస్తోంది. 3 ఏళ్ల క్రితం ఆయన బీజేపీ తరఫునే వరంగల్, కరీంనగర్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే అక్కడ ఇండిపెండెంట్లుగా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్నకు 85,000 పైచీలకు ఓట్లు రాగా ప్రొఫెసర్ కోదండరాంకు 75,000 ఓట్లు పోలైతే ప్రేమేందర్ రెడ్డికి మాత్రం కేవలం 30,000 ఓట్ల వద్దనే ఆయన ఆగిపోయారు, సాధించగలిగారని చెప్పాలి. అయితే ఆయన వ్యక్తిగత చరిష్మా కానీ బీజేపీకి ఉన్నటువంటి ఇమేజ్ కానీ పెద్దగా ఈ పట్టభద్రులు పట్టించుకునే అవకాశం ఉండదు. కాబట్టి స్పష్టంగా ఎవరైతే ప్రశ్నించే గొంతుకుంటారో వాళ్ళకే కొంత సపోర్ట్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంతేకాక ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి గెలిచిన తర్వాత నిరుద్యోగులు, పట్టభద్రులు, ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల గురించి ప్రేమేందర్ రెడ్డి ఒక్క పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు అనేది కూడా కొంత అపవాదు ఈయన మీద ఉంది. వారి సమస్యలను ఎక్కడ కూడా అడ్రస్ చేసినటువంటి దాఖలాలు లేవు. దీంతో ఇవాళ ప్రేమేందర్ రెడ్డి పేరు చెప్తేనే ఆయా వర్గాల్లో స్పష్టంగా అసంతృప్తి, విముఖత వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. సో ఇట్లాంటి నేపథ్యంలోనే గ్రాడ్యుయేట్ సెలక్షన్ ప్రచారంలో కూడా తిరుగుతున్నటువంటి ప్రేమేందర్ రెడ్డికి చేదు అనుభవాలు వరుసగా ఎదురవుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. ఇవన్నీ వెరిసి అటు బీజేపీ కీలక నేతలు ప్రేమేందర్ రెడ్డి తరఫున ప్రచారం చేసేందుకు ఇష్టపడకపోవడం, మరోవైపు ఇటు నిరుద్యోగులైనా పట్టభద్రులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఇట్లా అనేక వర్గాల సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కొంత వ్యతిరేక వాతావరణం క్రియేట్ అవడం, ఏం చేయాలో తెలియక ఇవాళ ప్రేమేందర్ రెడ్డి ఆగమాగం అవుతున్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మొత్తం మీద ఏదైతే ఉప ఎన్నికలు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి పట్టభద్రుల ఉప ఎన్నిక జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా బీజేపీకి ఈసారి కూడా షాక్ తప్పేలాగా ఖచ్చితంగా కనిపిస్తోంది. మరొక అంశం స్పష్టంగా ప్రేమేందర్ రెడ్డి వ్యవహార శైలి, ఈయన కిరికిరి మనస్తత్వం, మరోవైపు తెలంగాణ బీజేపీలో కూడా ఈయనకి సపోర్ట్ లేకపోవడం ప్రధానంగా ఇప్పటికే కొంత బీజేపీ పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు లేదని అంచనాకైతే వచ్చినట్టుగా కొంత పెద్ద ఎత్తున టాక్ అయితే వినిపిస్తుంది. సో ఖచ్చితంగా ప్రేమేందర్ రెడ్డి వ్యవహార శైలి, మరోవైపు ఎవరు గెలిచే అవకాశం ఉంది ఉప ఎన్నికల్లో? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.